ఇరవై ఒక్క రోజు పాటు మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇంకొక టెక్నిక్ అండి. నేను ఒక లీడర్ని అనండి ఒకసారి, నేను ఒక లీడర్ని అనండి మళ్ళీ ఒకసారి, నేను ఒక లీడర్ని, నేను ఒక లీడర్ని. రోజుకి ఇరవై ఒక్క సార్లు అనుకోవాలి. పొద్దున్న ఏడు సార్లు, మధ్యాహ్నం ఏడు సార్లు, సాయంకాలం ఏడు సార్లు. I can do it. I think I can do it. I can, I'm the best. I can, I love myself. నేను అది చెయ్యగలను. ఎలా ఉన్నాడు hero? A leader is one who knows the way, goes the way and shows the way. A leader is one who knows the way, goes the way and shows the way. Leader అంటే నోస్ the way, మార్గం తెలుసాటండి. గోస్ the way, ఆ మార్గంలో నడుస్తాడండి. షోస్ the way, మార్గం చూపిస్తాడండి, అందరికీ చూపిస్తాడటండి. మీరు లీడరు. లీడర్ అవ్వాలంటే తెలియ పొద్దున్న ఏడు సార్లు ఏమనుకోవాలి? ఈ ఐదు సెంటెన్స్లు ఒక్కొక్కటి ఏడు సార్లు I can do it, I can do it అలా అనమాట. I think I can do it, I think I can do it, I think I do it, ఇలా ఏడు సార్లు. I I can, I'm the best. I can, I'm the best. I can, I'm the best. I can, I love myself. I can, I love myself. I can, I love myself. నేను అది చెయ్యగలను. అంతే. రోజు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం అనుకోండి, మీలో ఒక ఊపు వస్తుంది. ఏదో I can sir, I'm the best అలా అనొద్దండి. I can, I'm the best. Power ఉండాలి మాటకి, బ్రెయిన్ వినాలండి, అది మీ చెవులు వినాలి. పొద్దున్నే, మధ్యాహ్నం, సాయంకాలం ఏడు సార్లు, ఏడు సార్లు, ఏడు సార్లు చేసుకోండి. ఇరవై ఒక్క రోజులు చేయండి ఇలాగ, మీలో రంగు, రుచి, చిక్కదనం వస్తుంది. ఇటువంటి మంచి కంటెంట్ కోసం grow healthy wealthy wise app download చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది ఇంకా డౌన్లోడ్ చేసుకోవాలి, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో కొన్ని మెటీరియల్ కాదు, ఫ్రీ మెటీరియల్ చాలా ఉంటుంది. అలాగే డాక్టర్ క్రాంతి గారు అనే ఆండ్రాయిడ్ యాప్ అని డౌన్లోడ్, రెండు ఆండ్రాయిడ్ యాప్లు అంటే యాపిల్ ఫోన్లో పనిచేయదు ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ బాగుండడం కోసం my హోనా I'm that నేను అన్నాను. Bye, I love you.